సార్ ఒకసారి అందరు చూడండి సార్.
చెప్పి నేనంటూ నా జీవిత తుది శ్వాస ఈ కావలి, ఈ కావలి మీద నాకు మమకారం. ఎంతో మంది ఇండస్ట్రియలిస్టులు, ఎంతో మంది వ్యాపారస్తులు తన వ్యాపార విస్తరణ జరిగితే సిటీకి వెళ్ళిపోతారు. కానీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలిలోనే ఉన్నా, కావలిలో ప్రజలతోనే మమేకం అవుతున్నా, కావలి పేద బడుగు బలహీన వర్గాలతో సంబంధాలు పెంచుకుంటున్నా, ప్రతి పేదవాడి ఇంటికి పోతున్నా, ప్రతి పేదవాడితో కలిసి నడిచాను. కాబట్టి నిన్నటి రోజున ఏ ఒక్కరికి ఇవ్వనటువంటి మెజార్టీ నాకు ఇచ్చినప్పుడు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలంటే నిరంతరం కావలిని కాపు కాసుకోవాలి, నిరంతరం కావలి ప్రజల కోసం నేను పాటుపడాలి, నిరంతరం కావలి అభివృద్ధి కోసం నేను పాటుపడాలనే దృఢ సంకల్పంతో సంవత్సర రోజుల నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్న రాజకీయాలు పక్కన పెట్టండి, ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు కావలసింది మనం అందరం కూడా మీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, రాజకీయ విషయాలు కావచ్చు, మీ ప్రాంత సమస్యలు కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించుకునే దానికి ఎప్పుడు కూడా నా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. ఏ ఒక్కరితో అవసరం లేదు. డైరెక్ట్ గా సేవకుడుగా ఎమ్మెల్యేగా ఉన్నాడు తప్ప పాలకుడుగా కాదు. పాలకుడు అంటే భక్షించేవాడు, ఈ కావ్య కృష్ణారెడ్డి భక్షించేవాడు కాదు. అవినీతి చేయాల్సిన పరిస్థితి వచ్చిన తల తల దించుకుంటారే తప్ప తల దించుకునే పరిస్థితి రాదు. నేను ఓటేసిన ఓటర్కి మాట చెడ్డ పేరు తానని అన్న ఎలక్షన్ ముందే ప్రమాణం చేయడం చాలా మంది. మొన్నటి రోజున ముప్పై రెండో వార్డు ముప్పై ఒకటో వార్డు నుంచి ప్రభాకర్ పార్టీలో చేరాడు. నిన్న ఇరవై తొమ్మిదో వార్డు యంగ్ ఒక బీసీ నాయకుడు చెయ్యాలని తపనుంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నేను కూడా కొంత కష్టపడాలని తపనుంటే అశోక్ అనే అబ్బాయిని తీసుకొచ్చా, ఈ రోజు యాదగిరిని తీసుకొచ్చా. వీళ్ళందరూ కూడా అవినీతి పరులు కాదు. జోబీలో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఎదుటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం చూసే వాళ్ళే తప్ప జోబీలో నింపుకునే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి నేను వీళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానించా. నిజంగా చెప్తున్నా, నా ఎలక్షన్లో నాకు ముప్పై మూడు లక్ష ఓట్లు వేల ఓట్లు వచ్చినాయి. ఆ రోజు చంద్రశేఖర్ కానీ వాళ్ళ నాన్న కానీ ఈ రోడ్ల మీద తిరిగి ప్రతి ఒక్కరికి చెప్పి కృష్ణారెడ్డి మన ఇంటి బిడ్డ ఓట్లు ఏంటంటే మీరందరూ ఓట్లు వేశారు. నా ఎలక్షన్ నాలుగు సంవత్సరాలు ఉంది, ఇది నా కోసం కాదు. నేను మళ్ళా ఇరవై తొమ్మిది ఎన్నికలప్పుడు చూడాలి ఈ ఓట్లు చేర్చుకోవటమా ఎవరిని తీసుకోవటం అని. కానీ ఈ కావలి అభివృద్ధి చెందాలి. ఇప్పటికే కావలి కనుమరుగైపోయింది. ట్రంక్ రోడ్డు చూస్తే స్ట్రీట్ వెండర్స్ మయమైపోయింది. ఏ రోడ్లు అభివృద్ధికి లేవు, కరెంటు సక్రమంగా లేదు, వాటర్ ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఈ రోజు వాటర్ వచ్చే పరిస్థితి లేదు. రేపు మూడో తేదీన నాలుగో తేదీన నాకు రిజల్ట్ వచ్చి సంవత్సరం అవుతుంటే మూడో తేదీన కావలి పుర ప్రముఖుల్ని, అన్ని పార్టీల లీడర్ని, ఆఖరికి నా మీద ఓడిపోయిన ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నా. ఈ సంవత్సర కాలంలో కావలి ఏం జరిగింది, మనిద్దరం కలిసి ఈ కావలిని అభివృద్ధి చేయడానికి నాతో కలిసిరా బ్రదర్. నేను రాజకీయాన్ని పక్కన పెట్టా, కావలికి సేవకుడిగా పనిచేస్తున్నా. గత పాలకుల ఐదు సంవత్సరాల కాలంలో అధికారులు కావాలని ఏ విధంగా దోచుకున్నారో మన ఇద్దరం బయట పెడదాం రామని చెప్పి ప్రతాప్ రెడ్డిని కూడా ఆహ్వానించబోతున్నా. ఎందుకంటే ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పను, రేపు మూడో తేదీ కావలి టీవీలన్నీ లైవ్ ఇప్పిస్తున్నా. ఈ కావలి మున్సిపాలిటీ ఎంత భ్రష్టు పట్టింది ఐదేళ్లలో, గత ఐదు సంవత్సరాలు ఈ కావలిని ఎంత దుర్మార్గంగా, ఎవరు వీళ్ళు, మున్సిపల్ కమిషనర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, ఆర్టీఓ ఎవరు, ఈ పోలీసు వాళ్ళు ఎవరు, మన కావలి వాళ్ళ ఉద్యోగం కోసం పొట్టకూటి కోసం మన ప్రాంతానికి వచ్చి కావలిని దోచిన వైనాన్ని రేపు మూడో తేదీ చూపించబోతున్న కావలి ప్రజలకి. గత ఐదు సంవత్సరాలలో మన బిడ్డలు తాగాల్సిన నీళ్లు, కావలిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి ప్రాంతాలకి యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో అమృత పథకం కింద నిధులు మంజూరు చేస్తే, రెండు వేల పదిహేడులో మంజూరు చేస్తే ఇప్పటికి యాభై రెండు కోట్లు దోచుకున్నటువంటి వైనాన్ని కూడా రేపు మూడో తేదీన ప్రజలకు అందించబోతున్నా. అందుకనే ఈ సందర్భంగా కూడా ఈ సందర్భంగా కూడా కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి నాకంటే అనుభవశాలి. నేను ఇక్కడ పల్లెటూరులో లాంటి కావలిలో జీవిస్తున్నా, నే ఆయనేమో బెంగళూరులో జీవిస్తున్నాడు. ఈ ఆయన దృష్టిలో ఇది చాలా చిన్న పట్టణం. ఆయన సందర్భంగా ఆయన కూడా ఆహ్వానిస్తే రేపు మూడో తేదీన జిల్లా విలేకరుల్ని, స్టాఫర్స్ అందరినీ పిలిచి అందరి సమక్షంలో కావలిలో జరిగిన గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ప్రజల ముందు కట్టబోతున్నానని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది నా కోసం కాదు, మన బిడ్డల కోసం. ఎవరబ్బ సొమ్ముని అధికారులు దోచుకోవడానికి హక్కు ఇచ్చారు. మనం కట్టే ట్యాక్స్, మీరందరూ కట్టే పన్నులు ఈ రోజున దోచుకున్నటువంటి వైనం.
నెలకి నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఈరోజు కావలి మున్సిపాలిటీ పే చేస్తుంది. ఇరవై ఎనిమిది కోట్లు అప్పు తెచ్చింది కావలి మున్సిపాలిటీ. తెచ్చిన అప్పుకి నలభై ఎనిమిది లక్షలు కడుతుంటే, కానీ ఈ ఐదు సంవత్సరాలు వడ్డీ కడుతున్నాం, అప్పు కడుతున్నాం తప్ప ఒక్క చుక్క ప్రజలకు నీళ్లు అందించినటువంటి దుర్మార్గమైన స్థితిలో ఉన్నామంటే ఒక రకంగా ఎమ్మెల్యేగా నేను కూడా చింతిస్తున్నా. ఇదే రాజకీయం అంటే, ఇదే పాలకులంటే, ఇదే ప్ర-, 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 ప్రభుత్వాలంటే ఇంతటి దుర్మార్గం ప్రజలందరికీ క-, తెలియాలి, వాస్తవాలు తెలపాల్సినటువంటి బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో రేపు చెప్పబోతున్నానని కూడా తెలియజేస్తూ, మిత్రులు జ్వాలా సుబ్రహ్మణ్యం గారు సీనియరు, ఆయన వార్డు అధ్యక్షులుగా ఉన్నారు. నిన్నటి రోజున నా ఎలక్షన్లో వాళ్ళు కష్టపడ్డారు. వారితో కలిసి మీరు వాళ్ళు కలిసి నీ పాత్ర ఒక్క వార్డుకే పరిమితం కాదు, నువ్వు టౌన్ అంతా విస్తరించి వయసుల్లో కాదు, నీకు అన్ని కులాల్లో కూడా నీకు ఒక అనుబంధం ఉంది యాదగిరి. నీ స్థాయిని వార్డు నుంచి పట్టణ స్థాయికి పెంచుకోవడానికి నువ్వు క-, తప్పకుండా కృషి చేయాలని నిన్ను నా బ్రదర్గా ఈరోజు ఆహ్వానిస్తూ, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా నిన్ను సాదరంగా ఆహ్వానిస్తూ, రేపటి రోజున జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో నీకంటూ ఒక సముచితమైన స్థానాన్ని అందిస్తానని కూడా తెలియజేస్తూ, నీ స్థాయి ఎప్పుడు కూడా ఆ స్థాయికి వచ్చి నువ్వు, ఎందుకంటే నువ్వు తపన చేయ.